ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహిస్తున్న ఒక వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనమును మనము చదువుకుందాం. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఈ ఉదయకాల సమయంలో ప్రభువారు ఎంత శ్రేష్టమైన మనకు ధైర్యమును కలిగించి మన జీవితంలో నిరీక్షణను నింపేటువంటి ఒక మంచి వాగ్దానమును ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నా. ప్రభు అంటున్నాడు కదా, నా జనమా, నీవొక ఏమాత్రము కూడా కన్నీళ్లు విడువవో, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును అని ప్రభు లేఖనము తెలియజేస్తూ ఉంది. ఎందుకు కన్నీరు నీవు విడుస్తున్నావు? నీవు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులను బట్టి కన్నీరు కారుస్తూ ఉన్నావా? నీవు వెళుతున్నటువంటి కష్టమైనటువంటి మార్గములను బట్టి నీవు కన్నీరు విడుస్తూ ఉన్నావా? నీవున్నటువంటి ఇబ్బందులను బట్టి నీవు కన్నీరు కారుస్తూ ఉన్నావా? నీకున్నటువంటి వ్యాధి బాధల నుండి, అప్పుల బాధలను బట్టి కన్నీరు విడుస్తూ ఉన్నావా? మరొక మరొక కారణాన్ని బట్టి, ఆ కారణం ఏదైనా సరే ఎవ్వరికి చెప్పుకోలేనటువంటి ఒంటరి పరిస్థితిలో ఉంటూ దిగులు పడుతూ నీవు ఏడుస్తూ కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో మొర్రపెడుతూ ఉన్నావా? ఈరోజు ప్రభువారు నిశ్చయముగా నీ మొర్రను వింటూ ఉన్నాడు. ఆయన నీ మీద కరుణను చూపి తన కటాక్షమును చూపి నీకు సహాయము చేస్తూ ఉన్నాడు. కారణం ఏంటి అనంటే, ఆయన నీ కన్నీటిని చూసి ఓరుకుండేటువంటి దేవుడు కాదు. నీ కంటి నుండి జారుతున్నటువంటి ప్రతి కన్నీటి చుక్కను ప్రభువారు తుడిచివేసి నీ జీవితంలో సంతోషమును ప్రభువారు అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నాడు. ఈ రోజున దేవుని సన్నిధిలో నీవు మొర్రపెడుతూ నీ కంటి నుండి కారుస్తున్నటువంటి ప్రతి బొట్టును ఆయన పరిగణలోనికి తీసుకుంటూ ఉన్నాడు. నీ మాట వినగానే ఆయన నీకు ఉత్తరమిచ్చేటువంటి దేవుడై ఉన్నాడు. ఈ రోజున నీవు ఏడుస్తూ నాకెవ్వరూ కూడా లేరు, నాకెవ్వరూ కూడా సహాయపడట్లేదు, నన్ను ఎవరు కూడా ఆదరించేటువంటి వారు లేరు, నన్ను ఎవరు కూడా ప్రేమించేటువంటి వారు లేరు, నేను నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉన్నాను అని ఒంటరిగా కూర్చొని ఎవ్వరికీ చెప్పుకోలేక ఏడుస్తూ ఉన్నావా? కన్నీళ్ళే నీకు అన్నపానములుగా మారిపోయాయా? అయితే ఎవ్వరు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు నీకు సమీపముగా ఉండకపోయినా, నిన్ను సృష్టించినటువంటి దేవుడు ఈ రోజున నీ కన్నీటిని ప్రభు వారు చూస్తూ ఉన్నాడు. నీ మొర్రలు విని ఆయన నీకు ఉత్తరమిస్తాడు. కనుక ఈ రోజున ప్రార్థనలో నీవు కార్చేటువంటి ప్రతి కన్నీటిని ప్రభువారు చూస్తున్నాడు. కనుక నీ కన్నీటి ప్రార్థనకు ఆయన సమాధానమును ఉత్తరమిచ్చేటువంటి దేవుడు. ఈ రోజున ఆయన నీ మీద దృష్టిని నిలిపి నీ యొక్క కన్నీళ్లు విడవకుండా నీ జీవితంలో గొప్ప కార్యములు, బలమైనటువంటి కార్యములు ప్రభువారు జరిగించి నీ మొర్రలన్నీ కూడా ప్రభువారు విని నీ కన్నీటి ప్రార్థనలకు ప్రభువారు సమాధానమును కలుగుజేసి నీకు ఉత్తరమిచ్చి నీ జీవితంలో ప్రభువారు మేలులు జరిగిస్తాడు. ఈ వాగ్దానమును ప్రభువారు మనందరి జీవితాలలో స్థిరపరచునుగాక.